ఈ వీడియోకి పార్ట్ 1 కూడా ఉంది, చూడకపోతే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూసేయండి. లాస్ట్ వీడియోలో చూసాం కదా, తను ఫేస్ చేసినవన్నీ. ఇలాగా తన ఇంట్లో ఒక ఆత్మ ఉందని తనకే తెలియకుండా కొన్ని ఫేస్ చేశాడు. అయితే ఇవన్నీ వాళ్ళ ఇంట్లో వాళ్ళతో చెప్పాడు, కానీ వాళ్ళు నమ్మలేదు కదా. ఇంకా ఇలాంటివి కొన్ని తన లైఫ్లో జరిగినాయి. ఇవన్నీ చెప్పినాకైనా సరే వాళ్ళ ఇంట్లో వాళ్ళు నమ్ముతారా? నమ్మి ఆ ఇంటిని ఏమైనా ఎవరికైనా చూపించడం అలాంటివి ఏమైనా చేస్తారా లేదా అనేది చూసేద్దాం.
Welcome to the Creepy Dispute Dairies.
అది బాగా భయపడుతుంది కదా అని నేనేం చేశానంటే దాన్ని ఆ రోజు నా రూమ్లోనే పడుకోబెట్టుకున్నా. ఆ రోజు అని ఎందుకన్నానంటే దానికి సెపరేట్గా ఒకటి చిన్నగా చెక్కతో ఒక ఇల్లులాగా కట్టానమాట, ఒక చిన్న రూమ్ లాగా. ఇంకా అందులోనే చిన్న మెత్తటి పరుపు లాంటిది పెట్టి ఇంకా పక్కనే ఫుడ్ బౌల్స్ కూడా ఉంటాయి. ఇది హాల్లో ఉంటుంది, కింద డూప్లెక్స్ అన్నాను కదా, కింద ఉంటుంది, నా బెడ్రూమ్ పైన ఉంటుంది కదా. నేను ఆ రోజు ఎందుకులే భయపడుతున్నాను, నాతో పాటే నా రూమ్లోనే పడుకోబెట్టుకున్నాను. నెక్స్ట్ డే జరిగింది చూసి ఆ రోజు నేను దాన్ని నా రూమ్లో పడుకోబెట్టుకుని ఎంత మంచి పని చేశానో అప్పుడు అర్థమైంది నాకు. నెక్స్ట్ డే చూసేసరికి దానికి చెక్క ఇల్లు ఉందని చెప్పా కదా, దాన్ని మొత్తం ఎవరో సుత్తితో పగలగొడితే ఎలా అయిపోతుంది అలా అయిపోయింది అది. నిజంగా దాన్ని ఆ రోజు నా రూమ్లో పడుకోబెట్టుకోకుండా ఆ చెక్కింట్లోనే పడుకోబెడితే దాని పరిస్థితి ఏమయ్యేది అని ఆలోచించుకుంటేనే నాకు అసలు వెన్నులు వణుకొచ్చేసింది. నేను నెక్స్ట్ డే కాల్ చేసి మా అమ్మకి, అమ్మ ఇలా జరిగిందమ్మా, ఎవరో కుక్కది మొత్తం అదంతా పగలగొట్టేశారమ్మా అంటే, అది పాతిల్లు కదా, నువ్వు డోర్ సరిగ్గా క్లోజ్ చేసి ఉండవు, ఏదైనా జంతువు వచ్చి దాన్ని అలా చేసి ఉంటుంది, నువ్వు ఏమీ పట్టించుకోకు అంది. నాకేం అర్థం కాలేదు, నేను ఇంత సీరియస్గా జరిగిందంతా చెప్తుంటే ఏం పట్టించుకోకు అంటదేంటి అని నాకు చిన్నగా డౌట్ వచ్చింది. అంటే ఆ ఇంట్లో ఏదో జరుగుతుందని మా అమ్మకు ముందే తెలిసి నాకు చెప్పలేదేమో అని నాకు డౌట్ వచ్చింది. నెక్స్ట్ డే ఏమైందంటే నేను నైట్ పడుకున్నాను అనమాట. నా రూమ్స్ ఎలా ఉంటాయంటే ఆపోజిట్లో ఉంటాయి రూమ్స్. ఒక 2 బెడ్రూమ్లు ఉంటాయి. ఆ 2 బెడ్రూమ్లు ఒకదానికొకటి ఆపోజిట్లో ఉంటాయి. ఈ రూమ్లో పడుకొని చూస్తే ఆ రూమ్ డోర్ కనిపిస్తుంది అనమాట, అలా ఉంటాయి. ఆ ఎదురు రూమ్ డోర్ ఏంటంటే అది అంతగా సరిగ్గా పడదు, అదొక రకమైన సౌండ్ వస్తుంది. అది డోర్ క్లోజ్ చేసినప్పుడు కూడా చాలా జాగ్రత్తగా డోర్ నాబ్ పట్టుకొని క్లోజ్ చేయాలి, లేకపోతే అది వెంటనే డోర్ నాబ్ కింద పడిపోయి పెద్దగా సౌండ్ వస్తుంది. ఆ డోర్ నాబ్ కూడా దాన్ని రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను కానీ చాలా రోజుల నుండి కుదరలేదు. అదేమైందంటే ఒకరోజు నేను పడుకుని నిద్ర పట్టక అటు ఇటు తిరుగుతుంటే సడన్గా డోర్ క్లోజ్ అవుతున్న సౌండ్ నాకు వినపడింది. అటువైపు తిరిగి చూసేసరికి నిజంగానే ఆ డోరు స్లోగా క్లోజ్ అవుతుంది. ఎలా అంటే ఎవరో జాగ్రత్తగా పట్టుకొని దాన్ని క్లోజ్ చేస్తే ఎలా అవుతది అలా అవుతుంది. ఆ డోర్ నాబ్‌ని కూడా జాగ్రత్తగా పట్టుకున్నారు. అది కింద పడిపోలేదు. పడిపోతే నాకు సౌండ్ వస్తది. అలాగా డోర్ క్లోజ్ అవుతుంది. ఆ డోర్ లిటరల్‌గా 10 సెకండ్స్ అది క్లోజ్ అయింది. అలా గట్టిగా సౌండ్ స్లోగా వెళ్ళి, వెళ్ళి, వెళ్ళి గట్టిగా సౌండ్ చేసుకుంటూ క్లోజ్ అయింది. నాకు వెంటనే భయమేసి నేనున్న రూమ్ డోర్ గట్టిగా క్లోజ్ చేసుకొని పడుకున్నాను. ఇంకోసారి ఏమైందంటే నేను ఇలాగే పడుకున్నాను. డీప్ స్లీప్‌లో ఉన్నాను. సడెన్‌గా ఎవరో నా పేరుని నా చెవు దగ్గరకొచ్చి పిలుస్తున్నారు. ఎలా అంటే మనోజ్ అని అలాగా సైలెంట్‌గా గొణిగినట్టు నాకు అనిపించింది. నాకు వెంటనే భయమేసి కళ్ళు తెరిచి చూస్తే నా పక్కన ఎవరు లేరు. ఆ రోజే నేను నా దరిద్రం కొద్దీ ఇంటికాడ ఎవరిని పడుకోవడానికి నా ఫ్రెండ్స్‌ని పిలవలేదు. ఆ రోజే నాకు అలా వినిపించేసరికి నెక్స్ట్ డే నా ఫ్రెండ్‌ని తెచ్చుకొని పడుకుందాంలే అని అనుకోని పడుకున్నాను అలాగే. నెక్స్ట్ డే నా ఫ్రెండ్స్ కొంతమంది వచ్చారనమాట. నా ఫ్రెండ్స్‌కి ఏంటంటే నాకు జరుగుతున్న ఏవి వాళ్ళకి తెలియట్లేదు. చెప్పా కదా ముందే, బెడ్ దగ్గర ఎవరో నించున్నారు గానీ తనకేం తెలియలేదని. ఇలా నాకే తెలుస్తున్నాయి. వాళ్ళేంటంటే ఉన్న కాసేపు నా మీద, ఇంటి మీద జోకులేసుకున్నారు. ఏం లేకపోయినా వీడికి భయమేస్తుందిరా అని ఒకళ్ళంటే, దెయ్యాల ఇల్లురా ఇది అని ఇంకొంతమంది అలా జోకులేసుకున్నారు. ఫ్రెండ్స్ కదా అలాగే ఉంటారని నేనేం పట్టించుకోలేదు. అలా కొంచెం సేపు టైం స్పెండ్ చేసినాక వాళ్ళు ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతున్నారు. వెళ్ళే టైంకి నైట్ అయిందనమాట. 7, 8 అలా అవుతుంది. ఒకడు బైక్ స్టార్ట్ చేస్తుంటే ఇంకొకడు నించొని మాట్లాడుతున్నాడు. అలా మాట్లాడుతూ, మాట్లాడుతూ వాడేమన్నాడంటే, "ఒరేయ్! నీకెవరన్నా మనల్ని అబ్జర్వ్ చేస్తున్నట్టు నీకు అనిపిస్తుందా?" అన్నాడు. నేనండి నాకైతే నిజంగా ఆ టైంలో అనిపియలేదు. అది ఫస్ట్ టైం ఎందుకో వాడికి అనిపించింది. లేదురా నాకేం అనిపియట్లేదురా అంటే, లేదురా మనల్ని ఎవరో చూస్తున్నట్టు నాకు అనిపిస్తుంది. చాలా సేపటి నుండి నీతో మాట్లాడుతున్నాను గానీ, ఎవరో మనల్ని గమనిస్తున్నట్టు నాకు ఒక రకమైన వియర్డ్ ఫీలింగ్ వస్తుందిరా అన్నాడు. ఇంకా నేను అది అంతగా పట్టించుకోలేదు. నెక్స్ట్ టైమ్ ఏంటంటే, ఇది ఎప్పుడు నాకే జరుగుతుంది, ఎవరికి జరగట్లేదు అన్నాను కదా! ఇది మా అమ్మ మా అక్క వాళ్ళ ఇంట్లో ఉందని చెప్పా కదా! నాకు తనకి ఒకేసారి జరిగింది ఇది. ఏం జరిగిందంటే, నేను పడుకునున్నా గదా! ఆ రోజు నాతో పాటు నా ఫ్రెండ్ ఒకడు కూడా ఉన్నాడనమాట. మేమిద్దరం పడుకున్నాం. నైట్ 1, 12 అలా అవుతుంది టైము. వాడు సడెన్‌గా నన్ను లేపుతున్నాడు. లేచి నేను చూసేసరికి వాడు చాలా భయంగా చూస్తున్నాడు. ఎందుకురా నన్ను ఈ టైంలో లేపావంటే, వాడు జరిగింది చెప్పాడనమాట. ఏమైందంటే, వాడు సడెన్‌గా ఒక పోలీస్ సైరన్ వచ్చినప్పుడు ఎలా వస్తది అలాంటి సైరన్ వచ్చిందంట. ఆ సౌండ్‌కి వాడు ఉలిక్కిపడి లేచి చూసేసరికి నేను ఊపిరాడకుండా కొట్టుకున్నట్టు, అరుస్తున్నట్టు గట్టిగా అరుస్తున్నానంట. గట్టి గట్టిగా ఏయ్! ఏయ్! అని అరుస్తుంటే వాడికి భయమేసి నన్ను లేపాడంట.
అప్పుడు నన్ను అడిగాడు, "ఏమైందిరా?" అంటే, "ఏమోరా ఏదో పిచ్చి కల వచ్చినట్టుంది. ఇంట్లో వచ్చినప్పటి నుండి ఇలాగే ఉంది కదా!" అని నేను చెప్పాను. చెప్తే "ఇదేదో తేడాగా ఉందిరా ఇల్లు. వెంటనే మీ అమ్మకి ఫోన్ చేసి చెప్పు" అన్నాడు. నేనప్పుడు టైం 1 అవుతుంది కదా! ఈ టైంలో వద్దులేరా రేపొద్దున్నే చెప్తాను అని అలాగే చాలాసేపు మాట్లాడుకున్నాం భయం భయంగానే. లాస్ట్‌కి చివరికి ఎలాగో పడుకున్నాం. నెక్స్ట్ డే వాడు కూడా ఇంట్లోనే ఉన్నాడు ఆ టైంకి. అప్పటికి టైమ్ 8 అలా అవుతుంది. మా అమ్మకి కాల్ చేసి, "అమ్మ ఇలా అయిందమ్మ నైట్ నిద్రలో ఏ ఏ అని అరుస్తుంటే నా ఫ్రెండ్ వచ్చి లేపాడమ్మా. నాకు ఏం అర్థం కావట్లేదు కొంచెం భయంగా ఉందమ్మా" అంటే నెక్స్ట్ టైం మా అమ్మ చెప్పింది విని నాకైతే లిటరల్‌గా చెమటలు పట్టేసినాయి. ఏమైందంటే సేమ్ మా అమ్మకు కూడా నాకొచ్చిన కలే వచ్చిందంట. తను కూడా ఏ ఏ అని అరుస్తుంటే మా నాన్న లేపారంట. అలా సేమ్ కల ఇద్దరికీ వచ్చేపటికి మా అమ్మ ఇదేదో కొంచెం తేడాగా ఉంది. నువ్వేదో డేంజర్‌లో ఉన్నట్టు నాకు అనిపిస్తుంది. నేను ఇప్పుడే వచ్చేస్తాను. ఇంటికి ఎవరినా పిలిచి చూపిద్దాము ఇల్లు అంది. నేనింకా నమ్మలేదు. మా అమ్మే ఇలా అందంటే తనకి అర్థమైనట్టుంది ఇక్కడ ఉన్న ఆ ప్రమాదం ఏ రేంజ్‌లో ఉందో. తను కూడా వచ్చేసింది. వచ్చేసి తనేమందంటే, నిజంగా ఎవరినో తీసుకొస్తానంది కదా! నేను తీసుకొస్తదని అనుకున్నాను గానీ ఎవరిని తీసుకురాలేదు తను. తనేమందంటే, ఇక్కడ జరుగుతుందంతా నాకు తెలుసు. ఈ దెయ్యాలు ఉన్నాయో నాకు తెలియదు గానీ, ఇలాగా ఏదో మనిషి కానిదేదో ఇంట్లో తిరుగుతుందని నాకు తెలుసు. అందుకే ఇల్లు తక్కువ రేటుకి కూడా వచ్చింది. నిజంగానే ఇంట్లో ఏదో ఉంది. అది మాత్రం నేను ఒప్పుకుంటాను కానీ, దానివల్ల మనకైతే ఇప్పటివరకు ఏ హాని కలగలేదు. దీన్ని నేను అంతగా పట్టించుకోవాలనుకోవట్లేదు. నువ్వు కూడా వదిలేసేయి. నీకు కూడా ఇక్కడ ఉండడానికి ఇబ్బందయితే నువ్వు కూడా వెళ్ళిపో. నేనేం నిన్ను ఫోర్స్ చేయను. పీజీకే మళ్ళీ వెళ్ళిపో. నేను ఇంకా అక్క దగ్గర కూడా ఉండను. ఇక్కడే ఉంటాను అంది. మా అమ్మ చెప్పిన మాటలు విని నాకు భయపడాలా? లేకపోతే అమ్మకేమైనా సర్ది చెప్దామా అని కూడా నాకు అర్థం అవ్వలేదు. ఎందుకంటే అక్కడ ఏదో తేడాగా ఉందని తనకు తెలుసు. కానీ తను అలా ధైర్యం చేసి ఎలా ఉంటానంటుందో నాకైతే ఇప్పటివరకు అర్థం అవ్వలేదు. ఆ ఇంటి నుండి నేను వచ్చేసి ఇప్పటికి 1 ఇయర్ అవుతుంది ఇదంతా జరిగి కూడా. కానీ మా అమ్మ, నాన్న ఆ ఇంట్లోనే ఉంటున్నారు గానీ, వాళ్ళకైతే ఇప్పటివరకు ఏ ప్రమాదం జరగలేదు. నాకైతే అప్పుడప్పుడు భయమేసేది. పాత ఓనర్‌కి చెప్పాను కదా! పడి చనిపోయాడని. అలాంటి ప్రమాదాలేమన్నా మా అమ్మకి జరుగుతదేమో మా అమ్మ, నాన్నలకని. కానీ వాళ్ళకైతే ఏ ప్రమాదం జరగలేదు. ఒకవేళ మా అమ్మ నేను భయపడతానని, మాకేం ప్రమాదం జరగలేదు కాబట్టి నేను వదిలేస్తానని అలా వదిలేసిందో, లేకపోతే నిజంగానే తను ఎవరినైనా తీసుకొచ్చి ఇంటిని చూపెట్టిందో కూడా నాకు తెలీదు. తనైతే నాకు చెప్పలేదు. కానీ మా అమ్మ, నాన్న అయితే సేఫ్‌గానే ఉన్నారు. ఒక ఇంట్లో ఏదైనా 1, 2 జరుగుతాయి గానీ, ఇలా ఇన్ని జరిగినా వాళ్ళు ఆ ఇంట్లోనే ఉంటున్నారంటే నాకైతే చాలా నమ్మడానికి కూడా వీలవ్వట్లేదు. వామ్మో! వామ్మో! ఇన్ని జరిగినాక కూడా ఎవరైనా అలాంటి ఇంట్లో ఉండడానికి ఇష్టపడతారా? నేనైతే ఉండలేనండి. నాకు కొంచెం ధైర్యం ఎక్కువే కానీ ఇన్నైతే నేను ఫేస్ చేయలేను. దేనికైనా ఒక లిమిట్ ఉంటుంది కదా! నేనైతే ఎప్పుడైతే ఫ్రెండ్స్ కాళ్ళ దగ్గర ఒక నల్లని ఆకారం చూశానని చెప్పాడు కదా! అదే నా లాస్ట్ స్ట్రా. నేనైతే అప్పుడే ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోతాను. మీరు కనుక ఇలాంటి ఇంట్లో ఉండాల్సి వస్తే ఏ సిచ్యువేషన్ అప్పుడు ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోతారు? కామెంట్ చేసేయండి. అండ్ మీకు కనుక వీడియో నచ్చితే మర్చిపోకండి, లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.